దేశానికి స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు పూర్తయింది. కానీ ఈ భారతదేశంలో కుక్కలు ఎన్నుండో, ఊర్లో కోళ్ళు ఎన్నుండో, అడవిలో పులులు ఎన్నుండో, నక్కలు ఎన్నుండో, ఊరవిసుకలు ఎన్నుండో, అడవి పందులు ఎన్నుండో కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నాయి. ఎస్సీల లెక్కలు ఉన్నాయి, ఎస్టీల లెక్కలు ఉన్నాయి, అగ్రకులాల లెక్కలు ఉన్నాయి. కానీ భారతదేశంలో స్వతంత్రం వచ్చిన నాటి నుంచి బీసీల లెక్కలు లేవు. ఈ భారతదేశానికి సంపద సృష్టించేది, కష్టం చేసేది సేవా కులాలు, వినోద కులాలు బీసీలే. సంపద సృష్టించే కులాలు బీసీలే. వ్యవసాయం ద్వారా పంట పండించి ఈ దేశానికి అన్నం పెట్టేది బీసీలే. గొర్రెను మేపి మాంసం అందించేది బీసీలే. చేపలను పెంచేది బీసీలే. ఈరోజు మనిషి ఆరోగ్యంగా ఉండడానికి బట్టలు తెల్లగా ఉతికేది, మట్టితోటి బట్టలు ఉతికేది కనుక్కున్నది బీసీలే. ఈరోజు మనుషులు అడవి మృగాల్లా కనిపించకుండా వాళ్ళకి సవరాలు చేసి మనిషిని ఒక అందంగా రూపంగా తయారు చేసింది బీసీలు. అంటే ప్రతి రంగంలో బీసీలే ముందున్నారు. కానీ మరి చేసిన పనికి తగ్గ ఫలితం పొందడంలో మాత్రం వెనుకున్నారు. ఈ భారతదేశంలో బీసీల పరిస్థితి ఎట్లుందంటే, లక్షల కోట్ల బడ్జెట్ కేటాయిస్తే, మనం కనీసం వేల కోట్లు కేటాయిస్తే ఒక పూట ఆ రోజు కేటాయించిన రోజు మన బీసీలకు పుట్టిన పిల్లలకు డైపర్లకు సరిపోవు డబ్బులు. అంత ఘోరంగా ఉంది బీసీల బతుకులు. ఏమన్నంటే ఎన్నికలు వచ్చే నాటికి అన్ని పార్టీలు బీసీ బీసీ అంటే వచ్చినాక మీరు యాదవులు, మీరు రజకులు, మీరు మున్నూరు కాపులు, మీరు ముదిరాజులు, మీరు నాయ బ్రాహ్మణులు, మీరు పటేళ్ళు అది అని చెప్పి మనల్ని మనం విడదీసి ఏకం కాకుండా రెండిళ్ళోనే మన మీద పెత్తానం చేస్తూ ఉన్నాం. మన ఇళ్ళల్లో చదువుకున్న పిల్లలు ఉన్నా కూడా మన పిల్లల మీద కంటే కూడా మనకు నమ్మకం ఏం చదువురాని అగ్రకులాల మీద, రెండిళ్ళల్లో ఉన్న వాళ్ళ మీదనే మనకు నమ్మకం పెట్టుకుంటే వాళ్ళకు ఊడిగం చేస్తూ ఉన్నాం. గ్రామాలలో సర్పంచ్ ఎన్నికలు వస్తే బీసీ వస్తే పర్వాలేదు, బీసీలే గెలుస్తారు. ఎస్సీ వస్తే ఎస్సీలే గెలుస్తారు. జనరల్ స్థానాల్లో కూడా బీసీలే గెలవాలి. ఎందుకంటే బీసీల ఓట్లే ఎక్కువ ఉంటాయి ఊర్లలో. రెండిళ్ళు ఉన్నోడు వచ్చి మన అందరినీ కులాలుగా విడదీసి బెదిరించి నయాన్న భయాన్న గెలుస్తున్నా అంటే మనం ఎంత అమాయకంగా ఉన్నాం ఇంకా గ్రామాల్లో. మనకు సామాజిక ఈరోజు గ్రామాలలో గతంలో ఒక 30-40 ఏళ్ల కింద చూసుకుంటే మొత్తం కర్ణాల కాపులవే పొలాలు. కానీ అందులో గడంగట్టింది మొత్తం మన మగపిల్లలే. అందులో నాటేసి కలుపు తీసింది మన ఆడపిల్లలే. పంట తీసి ఆర్నిశాలు శ్రమించి రెయిన్బాల్ పనిచేసిన మనకు కళ్ళు సీసా సార పాకెట్ ఇచ్చి మనం నిద్రపుచ్చిర్రు. ఇంటికి పోయిన తర్వాత మనం ఇంత కష్టం చేసి మనకు తృప్తి లేదు, మనకు బరకతి లేదు, మన గింజల్లో భాగం లేదు అని ఆలోచన చేస్తారనే ఉద్దేశంతో కష్టం చేసే మగవానికి సార దాపాలి, ఆడవిలో కళ్ళు దాపాలని ఒక మూఢనమ్మకం సృష్టించి మనల్ని మత్తల పెట్టారు. మత్త దిగే వరకు పొద్దు ఎక్కుతుంది, పొద్దు ఎక్కినాక పిల్లల కింద వంట చేసి మళ్ళీ వాని పొలం పోవాలి. అయితే వాళ్ళు రెండిళ్ళు ఉన్నోళ్ళు హైదరాబాద్లో బిల్డింగ్ ఉంటుంది, హైదరాబాద్లో బిల్డింగ్ ఉంటుంది, వాళ్ళ పిల్లలు బయట దేశాల్లో చదువుతారు, వాళ్ళంతా కార్లలో తిరుగుతారు, ఏం కష్టం చేయకుండానే. వాళ్ళ భార్యలు వచ్చి బెట్టు మీద నిలబడతారు, రోడ్డు మీద వాళ్ళు వచ్చి ఇట్లా ఒడ్ల చుట్టూ తిరిగిపోతారు. మనం సెల్వెలు తెంపి శిల్లలు తెంపి నీళ్ళు వారబెట్టేది మనం, బోరేసేది మనం, రాత్రి బావులు ఆ బోరకాడ కావాలి ఉండేది మనం, పంట తీసేది మనం. కానీ మళ్ళా పూటకు మన ఇంట్లో గింజలు ఉండవు, తినడానికి మన పిల్లలకు పొయ్యి మీద బట్టలు ఉండవు, మన పిల్లలు కూడా సరిగ్గా చదవకుండా వాళ్ళతోటి ఊడేం చేయాలి. ఇలాంటి పరిస్థితి నుంచి మనం స్వతంత్రం రాకముందు నుంచి అనుభవిస్తున్నాం. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ భారతదేశంలో ప్రజలందరూ సమానం అంటున్నారు. అంటే ఓటు కాడ అందరం సమానం ఉన్నాం. కోటీశ్వరునికి ఒకటే ఓటు ఉంది, గరీబానికి ఒకటే ఓటు ఉంది. కానీ మన ఓటు మనం ఎందుకు వేసుకుంటున్నామో తెలియకుండానే మన ఓటు మనం వాళ్ళు లాగేసుకుంటున్నారు. ఒక 500కు ఓటు వేయించుకుంటున్నారు అమాయకంగా. మనమేమనుకుంటున్నాం అంటే ఏ 500 మన ఓటు మనది కాదనే చందంగా ఉన్నాము. జనాభా మనది, ఓట్లు మనవి, కుర్చీ కూడా మనదే కావాలి. ఎందుకంటే గ్రామాలలో దాదాపు ఒక 1000 ఓట్లు ఉంటే, ఒక చిన్న గ్రామ పంచాయతీలో 1000 ఓట్లు ఉంటే కూడా అందులో దాదాపు 800 నుంచి 950 ఓట్లు ఎస్సీలే బీసీలే ఉంటాయి. ఓ 2 తడలు ఉంటాయి, లంబడోళ్ళు ఉంటాయి. కానీ 100 కోట్లు రెండు కాసిన గొర్రెల కాపరి ఒకడున్నట్లు వాడు కట్టె తీసుకొని మనల్ని అదుమాయిస్తూ, మన మీద కర్ర పెత్తనం చెలాయిస్తూ, మనల్ని అమాయకులను చేసి ఆడిస్తూ, అది బీసీ రిజర్వేషన్ వస్తే కూడా వాడు చెప్పినోడే గెలుస్తున్నాడు పరిస్థితి ఊర్లలో. చదువుకున్న వ్యక్తి, నిస్వార్థమైన వ్యక్తి సేవ చేయడానికి ముందుకొచ్చి సర్పంచ్కి నిలబడనికపోతే నా పప్పులు ఉడకవు తెలిసినోడు ఉంటే, తెలియనోడు గెలిస్తే గొర్రెలాగా నెత్తుకోకుండా నా పొలం కాడ పోయి సెల్ మీద ఏం పెడతాడు, నేను చెప్పినట్టు వింటాడు, షాదాపితే నా ఇంటికి వచ్చి ఆఫీసులో సంతకాలు పెడతాడు. చదువుకున్నోడు తెలివిగలోడు ఉంటే నా ఇంటికి ఎవరు రాడు, వాళ్ళే ఒకరికొకరు సాయం చేసుకొని వాళ్ళే ఎదుగుతారు. చదువుకున్న వాళ్ళను ముందుకు రానివద్దనే ఉద్దేశంతో వాళ్ళ మీద మాయమాటలు చెప్పి తప్పుదారి పట్టించి మనోళ్లకు ఎలక్షన్ ముందర ఎక్కడ లేని ప్రేమ కురిపించి, ఎప్పుడు దాపనోడు ఎలక్షన్ వారం ఉందన్నప్పటి నుంచి పిలిచి పిలిచి తాపి మనల్ని మత్తల పెట్టి వాడు రిజర్వేషన్లో మనం గెలిస్తే కూడా వాని పెత్తానమే కొనసాగిస్తూ గ్రామాలలో ఇంకా నియంత పొగడవుతా ఉన్నారు. వాస్తవానికి ఎట్లా పరిస్థితి ఎట్లా ఉన్నాయంటే కుమ్మరోళ్ళు కుండలు చేయాలి, సాకలోళ్ళు బట్టలు ఉతకాలి, మంగళోళ్ళు సవరం చేయాలి, తెలుగుళ్ళు కూరగాయలు చేపలు, గొల్లోళ్ళు గొర్రగాయలని మనకి ఈ పని పని చెప్పారు. ఊరు చుట్టూ పొలాలని వాళ్ళు వేసుకుంటారు. మన జీవాలో భవాలో దూల్లో ఉంటే ఎట్లయితుంది, వాని పొలం దాటక తప్పని పరిస్థితి. కొడుక చెప్పినా తింటావా లేకపోతే తన్నులు తింటావా అన్న పరిస్థితులు మన మాయమాటలు కప్పిపుచ్చి మన భూములే మనకు తెలియకుండానే మనతోటి లాక్కొని మనకు తీరని అన్యాయం చేసి మళ్ళీ ఇప్పుడు కూడా కొత్త బానిసత్వం వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారంటే పేదోళ్ళకి ఏదో 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉంటే వాని భూమికి అడ్డమవుతుందని చెప్పి బాట కొట్లాడి వాడు మాయమాటలు చెప్పి తల్లిదండ్రులకు దాపి, తల్లిదండ్రులు మాట వినకపోతే పిల్లలకు దాపి ఇంట్లో కొట్లాట పెట్టించి భాగాలు వంచిపించి వాడు బాటలు కొంటున్నాడు, అవసరమైతే పొలాలు కొంటున్నాడు. మనం ఇట్లే కనుక నిర్లక్ష్యంగా ఉంటే 20 ఏళ్ళలో మళ్ళీ పాతకాలం వస్తుంది. 20 ఏళ్ళు అంటే పొలం లేక వాడితో భూవకన్నా బానిసత్వం చేసిన వానితోన ఇప్పుడు మన పొలాలు కొంటాడు వాడు, చట్టబద్ధంగా కొంటాడు, న్యాయపరంగా అన్యాయం చేస్తాడు మనకు.
ఉన్న తర్వాత 20 ఏళ్ళ తర్వాత నేను గడెం కడతా నీ పొలంలో వచ్చి బువ్వకు లేదంటే నీవు అవసరం లేదు, మా ట్రాక్టర్ దున్నుతుంది అని చెప్తాడు. చేను కోస్తా అంటే అవసరం లేదు, మిషన్ వస్తా అంటాడు. నాటేస్తా అంటే అవసరం లేదు, నేను చల్లుతా అంటాడు. కలుపు తీస్తామంటే అడవిలో కలుపు తీస్తామంటే అవసరం లేదు, మేము కలుపు మందు చల్లామంటాడు. ఇలాగ ఉన్నది మొత్తం మళ్ళీ వాళ్ళ చేతిలో గుంజుకొని మనం బానిసత్వం కాదు, కనీసం వాళ్ళ కంపెనీలు ఏర్పాటు చేస్తుంటే గేటు కాడ కూలికి కూడా మనం పెట్టుకునే పరిస్థితులు లేవు. రాబో రోజుల్లో రోబోలను పెట్టుకుంటారు వాళ్ళు. కావున ఖచ్చితంగా మనం గ్రామాల్లో చేయాల్సిన పని, గ్రామాల్లో ఇప్పటికి కూడా బీసీలలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే ఎస్సీల కంటే బీసీలు వెనకబడ్డారు జ్ఞానంలో. అసలు పిల్లలు 10th దాటితే ఏదో పెద్దోళ్ళం అయిపోయిన ఫీలింగ్ వచ్చేస్తుంది, పెద్ద చదువులు చదవలేరు. 10th inter డిగ్రీలోనే డిస్కంటిన్యూ అవుతారు. ఒక ఊరు తీసుకుంటే ఒక 50 మంది వీడు పీజీ చదివిండు, వీడు ఒక ఉన్నత విద్యావంతుడు అనే ఆలోచన ఏ ఇంట్లో ఊర్లో కూడా 10 మంది దొరకలేరు. కాబట్టి మన పిల్లలను ఖచ్చితంగా చదివించాల్సిందే, వాళ్ళను మనం ముందుండి నయాన్నో భయాన్ని చెప్పి చదివించాలి. మన గ్రామాలలో ఎవరికి ఏం బెదరాల్సిన అవసరం లేదు. ప్రజాస్వామ్య దేశంలో ప్రజలందరూ సమానమే. నీవు ఒక హోటల్లో పోయి చాలా అయితే వాడు అగర్భ కోటీశ్వరుడు విమానంలోకి దిగొచ్చిన 10 రూపాయలే తీసుకుంటారు. మనం దొగ్గులాడుకుంటూ పోయినా కూడా 10 రూపాయలు తీసుకోరు చాయకు. వీడు నల్లబట్టలోడని తక్కువ తీసుకోరు, వాడు తెల్లబట్టలోడని ఎక్కువ తీసుకోరు. అందరికి అన్ని వల్ల మనకు ప్రజాస్వామ్యంలో అందరికి భాగస్వామ్యం ఉంది. కాబట్టి సంపద సృష్టించే మనం మరి అనుభవించడంలో ఎందుకు వెనకబడుతున్నాం ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మీ మీ గ్రామాలలో అవసరమైతే మీరు మీటింగ్లు ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా వెంకటేష్ గారికి చెప్తే నేను కూడా వస్తా, వచ్చి బీసీలని అందరినీ కూర్చోబెట్టి మనకు జరుగుతున్న అన్యాయం మనం ఎవరినో తిట్టుకుంటుంటే కాదు, మన కూట్లరాయి మనమే ఏరేసుకోవాలి. మన కూట్లరాయి మనం ఏరేసుకోకుండా ఎవందో ఏట్లరాయి ఎత్తేయడానికి మనం పోటీ పడతా ఉన్నాం. కావున మనలో మనం ఐక్యం కావాలి. ముదిరాజులు కావచ్చు, యాదవులు కావచ్చు, రజకులు కావచ్చు, నాయబ్రాహ్మణులు కావచ్చు, కుమ్మర్లు కావచ్చు, కమ్మర్లు కావచ్చు, మనం అంతా రాజకీయంగా ఆర్థికంగా వెనకకు నెట్టివేయబడ్డోళ్ళం కాబట్టి, బాధితులం కాబట్టి, బాధితులం అంతా ఏకమైన పుర్లన్నీ ఏకమైతే మనం తాడును తెంపలేం, తాడు బలంగా తయారవుతుంది, పుర్లను తెంపేయచ్చు. మనం ఈ కులాలు బీసీ కులాలన్నీ పుర్రుల లాంటివి. ఈ పుర్రులన్నీ ఏకతాటి పైకి వచ్చి తాడుగా తయారైతే తప్ప వాళ్ళను మనం ఎదుర్కోలేము. చూడు ఎంత విచిత్రం, గ్రామాలలో 2 ఓట్లు ఉంటాయి, సర్పంచ్ వాడే ఉంటాడు, ఎంపీటీసీ వాడే ఉంటాడు, ఎంపీపీ వాడే ఉంటాడు. అమ్మ విచిత్రమైన గమ్మత్తి, ఒక నియోజకవర్గంలో 2,20,000 నుంచి 2,40,000 దాకా ఓట్లుంటే వాళ్ళ ఈ లెక్క పెడితే కూడా కోమటోను తెచ్చి, బాబనోను తెచ్చి, రెడ్డిగాను తెచ్చి, వెలమోను తెచ్చి, దొరల గిర్రల అన్నీ తెస్తే 40,000 ఓట్లు లేకుండా ఈడ 2 లక్షల ఓట్లు ఉన్నోడు ఓడికేం చేస్తాడు? అయ్యా ఏం చేయాలి నేను? మనం ఏం తినాలో వాడే చెప్తున్నాడు, మనం ఏం చదవాలనో వాడే చెప్తున్నాడు, మనం ఏం చేయాలనో వాడే చెప్తున్నాడు. కాబట్టి ఇవన్నీ రూపుమాపాలంటే ఉతిపే వంద బర్రె వాంది, మనువంత బంగారం కన్నా తైదగిందంత అధికారం విన్నా. ఎందుకంటే గ్రామాలలో మీరు చూస్తూనే ఉంటారు, ఎంత అనామకుడు ఎవడు గుర్తుపట్టనోడు పట్టించుకోనోడు కూడా రిజర్వేషన్లో ఎస్ఓ బైసో సర్పంచ్ అయితే వంగి వంగి దాని సర్పంచ్ సాబ్ నమ్మాయి చాడరు అని. అంతకుముందు అసలు చిన్నవాడిని కూడా పలకరించలేకుండా. అంటే పవర్, పదవికి అంత పవర్ ఉంది. కానీ మనం ఎంత అమాయకులం అంటే పరమానంద శిశువులాగా తయారైనాం బీసీలో. మనం కూర్చొని మండను మనమే నరికితే కింద పడతామా, మండ మీద ఉంటామా? చెట్టెక్కి మనం కూర్చున్న మండను మనం నరుకున్నట్లు ఆరుగాలం ఆరు నిమిషాలు శ్రమిస్తూ కష్టపడుతున్నాం. కానీ మల్లపూటకు బువ్వలేదు, మన పిల్లలకు మంచి బట్టలు కుట్టిస్తలేము, మంచి చదువులు చెప్పిస్తలేము, మంచి ఇల్లు కట్టుకోలేకపోతున్నాం. ఈరోజు వెనకబడ్డ కులాలు ఇల్లు కట్టాలంటే వాడు పొలం అమ్మాలి, పిల్ల పెళ్లి చేయాలంటే పొలం అమ్మాలి, వాడు కొనేది వాడు వాడే కొంటాడు. మళ్ళా మన అవసరానికి 1 లక్ష తక్కువనే ఉంటుంది రేటు. కాబట్టి ఇలాంటి దురాచారాలు పోవాలన్నా, ఇలాంటి అన్యాయం జరగకుండా ఉండాలన్నా మనలో మనం చైతన్యం కావాలి. ఎవడో ఇచ్చి ఆ పూటకి ఇచ్చి 500 నోటుకో బీర్ సీసాకో కళ్ళు సారకో కాకుండా మన భవిష్యత్తు కోసం మనమైతే ఒక మన బిడ్డను ఒక ఇంటికి ఇచ్చినప్పుడు 10 సార్లు ఆలోచన చేస్తాం, 10 మందిని అడుగుతాం, పిల్లాడు గుణవంతుడా, ధనవంతుడా, బుద్ధిమంతుడా, చింతాడతాడా, లంగానా, లపూట, మంచోడా. అంటే మనం ఏం ఆలోచన చేస్తామంటే మన పిల్ల వారి ఇంటికి పోతే భద్రత ఉండాలి మన బిడ్డకు. మనం 18 ఏళ్ళు కానీ మన బిడ్డను పువ్వుల్లో పెట్టుకొని చూసుకున్నాం, ఎలా అయితే భద్రతగా చూసుకున్నామో మన బిడ్డను కూడా అతను భద్రతగా చూసుకోవాలి. వాడు మంచిగా ఉంటేనే మనం ఆనందంగా ఉంటాం, మన బిడ్డల భవిష్యత్తు ఉంటుందని మనం ఎట్లా ఆలోచన చేస్తామో మన బిడ్డ లాంటిదే ఓటు కూడా. మరి ఓటును తీసుకుపోయి ఒక చేతులు 5 ఏళ్ళు పెడుతున్నాం మనం. మా తాత పెట్టే, మన నాయన పెట్టే, మనం కూడా వాళ్ళ చేతుల్నే పెడుతున్నాం. కానీ ఏడ మన బతుకులు మారలేదు, ఏడేసిన గొంగడు ఆన్నే వస్తున్నాయి. కాకపోతే అప్పుడు అంచనా కూర్చొని కొరి ఇప్పుడు జర ఓట్లాశ కోసం భుజాల మీద చేసి కుక్కను దూకినట్లు మన మీద భుజం మీద చేసి నన్ను ఫీల్ అవుతున్నాం మనం. కానీ కుక్కలాగా చూస్తున్నాడు, ఇది కుక్క విశ్వాసమైన కుక్క అనుకుంటున్నాడు తప్ప మనిషిగా గుర్తించడం లేదు. ఏ పార్టీ కేంద్రంలో ఉన్నా, ఏ పార్టీ రాష్ట్రంలో ఉన్నా ఎన్నికలప్పుడు బీసీలకు అది చేస్తాం, ఇది చేస్తాం, మేము ఇది పడుస్తాం, అది పడుస్తాం అని చెప్పడం తప్ప బీసీలకు ఏ పార్టీ కూడా లక్షల కోట్ల బడ్జెట్ కేటాయిస్తే 2-3% బడ్జెట్ కూడా కేటాయించట్లేదు. తీవ్ర అన్యాయానికి గురవుతా ఉన్నాం. అడగంది అమ్మాయినా పెట్ట. కాబట్టి మనం తిరుగుబాటు లేకుండా, మనం చైతన్యం కాకుండా మన ఓటు ఎవరికో వేసుకుంటే, ఉదాహరణ ఇప్పుడు ఒక పాలేడు ఉన్నాడు, ఆడ చచ్చిపోతే మునగాల మనం కొట్లాడుకున్నా కూడా చేసినా కూడా రుణం తీర్చుకోవాలి, గుండు కొట్టుకోవాలి, తప్పదు అది లోకబాధ. కానీ మరి నీ కులపోడు నీ పాలేడు నిలబడితే ఓటు ఎందుకు వేయాలి? వెయ్యాలి. వాడు నీవు గట్టికాడ కొట్లాడుకోవచ్చు, అది మీ వ్యక్తిగతం, మీ అన్నదమ్ముల బాగా పరిష్కారం.
అది మనోడు మనల్ని సాయం ఉండాలి.
ఎవడో నీ తమ్ముడు నీ గెట్టు కొంచెం తెలిసో తెలియకునో నాయకులకి ఇట్లా అంటే వాని గల్లబట్టి ఆడ గుత్ప తీసుకొని చిలకల నెత్తి వలగొట్టి పటేలు చెప్పందని పోలీస్ స్టేషన్లో కేసు పెడుతున్నావే. కానీ ఆడ నీ జీవితమే నాశనం చేసి నీ ఓటు వేయించుకొని 500 ఇచ్చి నీ 5 లక్షలు దోసుకొని పోతున్నాడు 5 ఏళ్ళలో నీ సంపద, నీ భాగం. కానీ ఆడ నీకు రోషం వస్తలేదు, నాది కాదు అనుకుంటున్నావు. నీ జేబులోకి వెళ్ళి పోతే నేను నీది కాదు, నీ జేబులోకి వెళ్ళి ప్రతి రూపాయి పోతుంది. సబ్బు కొన్న పన్ను కడుతున్నాం, ఉప్పు కొన్న పన్ను కడుతున్నాం, పప్పు కొన్న పన్ను కడుతున్నాం, పెట్రోల్ మీద పన్ను కడుతున్నాం, కోటర్ సీసా తాగిన పన్ను కడుతున్నాం, బియ్యం మీద పన్ను కడుతున్నాం, యూరియా మీద పన్ను, ప్రతి వస్తువు ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం ఏం కొన్నా పన్ను కడుతున్నాం. ఆ పన్నే ప్రభుత్వం దగ్గరకు వస్తుంది. ఆ ప్రభుత్వమే మళ్ళీ మనకు ఇంకో రూపంలో ఖర్చు పెట్టాలి. రోడ్లు కానీ, మంచినీరు కానీ, సాగునీరు కానీ, మురుగునీరు సప్లై కానీ, మనకి ఇంటి నిర్మాణం కానీ చేయాల్సింది. అంటే ప్రభుత్వం ఏంటంటే ప్రజల సంపదకు కాపలదారుడే ప్రభుత్వం. అంతే తప్ప వాడు మన మీద ఆజమాయి చేసి మన ఓట్లు వేసే బిచ్చగాడు ఇల్లు అడుక్కొని వచ్చి ఓ సర్పంచ్ అడిగితే ఓట్లు వేసేటప్పుడేమో అని ఉంటాం.